Hi, welcome to our channel. ఈరోజు మా గార్డెన్లో బ్రహ్మకమలం పువ్వు పూసింది. ఈ పువ్వు ఓన్లీ నైట్ టైమే పూస్తుంది. 9 o'clockకి ఆ టైంకి పువ్వు అనేది పూసింది. ఈ ప్లాంట్ వేసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం పూయడం. మేమైతే అస్సలు అనుకోలేదు. బద్రీనాథ్ సినిమాలో చూసి ఈ పువ్వులు నిజంగా ఉంటాయో లేవో అని అనుకునేదాన్ని. ఈరోజు మా గార్డెన్లో చూసి నాకు చాలా ఆనందం అయితే వేసింది. పువ్వు అనేది చాలా తెల్లగా ఉంది, చాలా తెలుపు వివరించలేనిది. ఆకులు అనేవి చాలా తేలిగ్గా ఉన్నాయి. ఆకు నుంచి పువ్వులు వస్తాయి దీనికి. ఇదే దీని ప్రత్యేకత అనుకుంటాను. ఈ పువ్వు వాసన అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీని దగ్గర ఎలాంటి పెర్ఫ్యూమ్స్ కూడా పనికిరావు, అంత ఎక్కువ వాసన వేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.